Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునేది వచ్చేసి మనం చింతపండు పులుసు అండి. దీనికోసం నేను పావు కేజీని అయితే చింతపండుని తీసుకున్నానండి. దీంట్లో ఈకలు ఏది విత్తనాలు ఏమీ లేకుండా నీట్గా చేసుకొని దీన్ని అయితే నానబెట్టుకోవాలండి. దీనికి మునిగే వరకు వాటర్ అయితే పోసుకొని నానబెట్టుకోవాలండి. మనం దీన్ని పులిహారంలోకి కానీ, చింతపండు లేనప్పుడు ఈ పులుసుని సాంబారు రసంలోకి కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి స్టోర్ చేసుకుంటే మనం అయిపోయేదాకా దేంట్లోకైనా వాడుకోవచ్చండి. చింతపండు అవసరమైతే దేంట్లోకైనా వాడుకోవచ్చండి. ఈ పులుసుని కొంచెం వేసుకుంటే మనకి సరిపోతుందండి. చట్నీలోకి కానీ దేంట్లోకైనా వేసుకోవచ్చు. ఇట్లా ఒకసారి స్టోర్ చేసుకుంటే. మన ఫుల్ వీడియోని అయితే చూడండి, చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇట్లా గుజ్జు గుజ్జుగానైతే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా బాగా పిసకాలండి. అప్పుడు కానీ గుజ్జు బాగా వస్తుంది మనం జల్లించుకోవడానికి. ఇట్లా చూడండి, ఇట్లా గట్టిగా బాగా నీట్గా పిసకాలి, గుజ్జు గుజ్జుగా ఉండాలి. ఇదిగోండి, జల్లించుకోవాలి బాగా. 2 or 3 times అయితే ఇట్లా జల్లించుకోవాల్సి వస్తుందండి. లాస్ట్ పిప్పి వరకు పోయేదండి, మనకి వేస్ట్గా ఏమీ పోదు. చూడండి, చూపిస్తాను. ఇదిగో మళ్ళీ మనం వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి చూడండి, మళ్ళీ అట్లనే పిసకాలి. 2 or 3 times అయితే వాటర్ వేసుకొని పిసికితే ఇట్లా గుజ్జు గుజ్జుగా బాగా వస్తుందండి. మనకి మళ్ళీ ఇట్లానే గుజ్జు మొత్తం వచ్చేదాకా, పిప్పి మాత్రమే మిగిలేదాకా మటుకు ఎన్నిసార్లు అయినా ఇట్లా వాటర్ కొంచెం కొంచెంగా పోసుకొని ఇట్లానే పిసికి చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇంకోటి తొప్పిక మాత్రమే మిగిలింది చూడండి, గుజ్జు మొత్తం వచ్చేసింది మనకి. ఇంక ఇది వేస్ట్ తొప్పికండి. చూడండి, కొంచెం కూడా లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. కానీ కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి మనం చేసే ప్రాసెస్. చూడండి గుజ్జు ఎంత బాగా వచ్చిందో. ఇది మొత్తం వేస్ట్ తొప్పికండి, ఇంక ఇది పడేసుకోవడమే. ఇదిగోండి, ఈ గుజ్జుని ఇంక ఉడకబెట్టుకుందాం, నేను చూపిస్తానండి.
ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. ఇది చూడండి, మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి చింతపండు పులుసు. పావు కేజీకి ఒక గిద్దండి సరిపోతుంది. ఇదిగో కరెక్ట్గా ఒక గిద్ద పావు కేజీకి. ఇదిగో పోసుకుంటున్నాను. పోసుకొని కలదిప్పుకుందాం. పావు కేజీకి కరెక్ట్ గిద్ద అయితే సరిపోతుంది. ఉప్పు వేసుకున్నాం కదండి, కొంచెం ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి. అడుగు అంటకుండా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే వేసానండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. మొత్తం కలిదిప్పుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, మూత పెట్టి ఉడికించుకుందాం. నేను మధ్య మధ్యలో చూపిస్తాను, అడుగు మాడకుండా మడుకు మధ్య మధ్యలో కలదిప్పుకుంటా ఉండాలి, నేను చూపిస్తాను. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, బుడకలు బుడకలుగా బబుల్స్ బబుల్స్గా వస్తున్నాయి. ఒకసారి కలదిప్పాలి. ఇట్లా మధ్య మధ్యలో మడుకు కలదిప్పాలండి, లేకపోతే అడుగు మాడుతుంది. మనం అడుగు మాడకుండా నూనె వేసాం, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి. కానీ కలదిప్పుతూనే ఉండాలి. కలదిప్పి మూత మడుకు మర్చిపోకుండా పెట్టండి, లేకపోతే చింది మొత్తం అవుతుంది, మన మీద కూడా పడుతుంది. వెంటనే మూత పెట్టేయండి. ఇదిగోండి చూడండి, కొంచెం తిక్కుగా రెడీ అవుతుంది. చూడండి, వాటర్ మొత్తం పోయి మనం కొంచెం ఆయిల్ వేసాం కదండి, అది పైకి తేలుతుంది. అప్పుడు దాకా ఉడికించుకోవాలండి. దీంట్లో కొంచెం వాటర్ కూడా ఉండకూడదండి, తిక్కుగా రెడీ అవ్వాలి. అప్పుడు మనకి నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేను మళ్ళీ చూపిస్తాను. ఒకసారి తీసి చూద్దామండి. చూడండి, తిక్కుగా రెడీ అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి, చిందుతుంది బాగా. వెంటనే మళ్ళీ మూత పెట్టుకుందాం. సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో, చింది మీద పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. వెంటనే మూత పెట్టుకున్నామండి. చూడండి, మూత తీసి చూద్దాము ఎంతవరకు. చూడండి, ఇంకా తిక్కుగా రెడీ అయింది. ఇంకా తిక్కుగా రెడీ అయింది. చూడండి, మేన పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. తిక్కుగా రెడీ అయింది. ఇంకొంచెం ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి, రెడీ అయిందేమో ఒకసారి చూద్దాము.
మరి చిటికైతే అణిగిందండి. ఇగో తిక్కుగా రెడీ అయింది. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మూత పెట్టుకుందామండి. ఇంకా చల్లారిన తర్వాత దాంట్లో పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది మనకి, అయిపోయిన దాకా కూడా పాడు కాదు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching more videos. Thank you.